బీజేపీ కథం. ఎందుకు కథం? వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చనందుకు. కోటి మంది నిరుద్యోగుల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, సంవత్సరానికి ఐదు లక్షలు. ఇప్పుడు వరకు ఐదు వేల ఉద్యోగాలైనా ఇవ్వలేకపోయారు కదా. ఈ జగన్మోహన్ రెడ్డికి బాగా వినండి, బుద్ధి రావాలని ప్రార్థించారు. ఒకటి, ఆయన అసెంబ్లీకి వెళ్ళాలని. రెండు, ప్రజల కొరకు పోరాటం చెయ్యాలని. మూడు, అసెంబ్లీలో ప్రశ్నించాలని. నాలుగు, ఆయన కొరకు అరెస్టులు చేస్తున్నది నేను ఖండిస్తుంటే, తొమ్మిది నెలలుగా ఆయనకు మద్దతు ఇస్తుంటే, పోనీ రెండు సంవత్సరాల క్రిందట అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తుంటే మూడు వేల మంది సిబిఐలు వచ్చి నేను తీవ్రంగా ఖండిస్తే, అవినాష్ రెడ్డి కనీసం thanks చెప్తానని, అరే అరే KA Paul కలొద్దు, వందనాలు చెప్పొద్దు, దేవుడు నీతో ఉండగా జగన్మోహన్ రెడ్డి నేను నీతో ఉండగా నీకు హాని జరగదు. ఇప్పుడు నీకు దేవుడు వద్దా, నేనొద్దా, ప్రజలొద్దా, సత్యం వద్దా? ఎప్పుడు బుద్ధి వస్తుంది? వంశీ అయిపోయాడు. ఇప్పుడు ఎవరు పోస్ పోసాని కృష్ణమురళి పాపం ఆయన నాకు కాల్ చేశాడు మూడు నాలుగు సార్లు, ఇంటర్వ్యూ ఏదో హెచ్టీవీ కొరకు దేనికో హై టీవీ ఇంటర్వ్యూ చేయమని, two years back Hit T V Hit T V ఆయన నేను ఎప్పుడు కలవలే.
మురళీకృష్ణ.
ఆయన మీద పద్నాలుగు కేసులట. ఏమనంటే బూతులు తిట్టాడు. బూతులు తిట్ల మీద కేసులు పెట్టాలి, అన్పార్లమెంటరీ వర్డ్స్. కానీ పవన్ కళ్యాణ్ ఒరే నీ బట్టలు పీకి నిన్ను నడి రోడ్డు మీద నడిపిస్తాను అన్నోడి మీద కేసులు పెట్టరా? లేని వివాదాన్ని లడ్డూ వివాదం పెట్టినప్పుడు కేసులు పెట్టరా? నేను సుప్రీంకోర్టులో ఈ రాజకీయ నాయకులు ఇస్తున్న వాగ్దానాలు, బడ్జెట్ లేకుంటే ఇస్తున్న వాగ్దానాలు వాళ్ళ మీద కేసు పెట్టి చట్ట విరుద్ధంగా వీళ్ళు మోసం చేస్తున్నారు. It's cheating, it's lying. Section one nought nine, one forty four old section. ప్రజల్ని మోసం చేయడం, వాళ్ళు దోచుకోవడం.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.